ఎట్లా జరిగింది గిరి ప్రదక్షిణ?
బాగుంది, చాలా బాగుంది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మొదటి గిరి ప్రదక్షిణ అన్నమాట ఇది ఈ టెన్యూర్లో. సో ఏర్పాట్లన్నీ బాగానే చేశారా ప్రభుత్వం వాళ్ళు?
చేశారు, బాగా చేశారు.
అంటే భక్తులకి ఏమి ఇబ్బందులు ఏమి ఉన్నాయా లేకుంటే?
అస్సలు ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంది.
క్యూ లైన్లో ఆయన తోపులాట కావచ్చు, లేదంటే పోలీసులు సహకరించే విధానం కావచ్చు, అన్నీ ఓకేనా?
అంతా బాగుంది, అంత బాగుంది.
ఎలా అనిపించింది ఇక్కడ ఏర్పాట్లు కావచ్చు, లేదంటే దర్శన ఏర్పాట్లు కావచ్చు?
అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. అన్నిటికి దేనికి ఇబ్బందులు లేవు, అన్నిటికి బాగానే ఉంది. కొండపైన కూడా దర్శనం కూడా బాగా అయ్యింది. పంపిస్తున్నారు లైన్లో కూడా, ఎక్కడ ఉంచడం గట్టా ఏం లేదు, డైరెక్ట్గా పంపిస్తున్నారు. బాగానే ఉంది దర్శనం కూడా.
తోపులాట కానీ ఇట్లా ఏమైనా?
ఏం లేదు, ఏమి అలాంటివి ఏంటి లేదు, బాగానే ఉంది అంతా.
పోలీసులు ఆలయ సిబ్బంది బాగా సహకరిస్తున్నారా?
బాగా సహకరిస్తున్నారు, అంతా బాగుంది. చక్కగా ఎవరు పడితే అక్కడ సహకరించడానికి ఎక్కడికక్కడ వాటర్ ఇవ్వడం కానీ అన్నీ ఇస్తున్నారు కూడా.
భక్తులకి ఏమి ఇబ్బంది లేదు?
ఏమి లేదు, ఏ భక్తులకి ఎవరికి ఇబ్బంది కూడా ఏమి లేదు, బాగుంది. వెళ్ళాం, అరగంటలో దర్శనం అయిపోయింది, కిందకు వస్తాం.
ఎలా ఉంది ఏర్పాట్లు? ఎలా ఉంది?
బాగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
యాత్ర కంప్లీట్ అయిపోయింది గిరియాత్ర, మీరు తిరిగేశారా?
తిరిగిస్తాం, దర్శనం అయిపోయింది, చాలా బాగా అయింది.
ఎలా జరిగింది దర్శనం? ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా ఈసారి ప్రభుత్వం?
చాలా బాగున్నాయండి, చాలా బాగా చేశారు, బాగానే ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆయన వచ్చిన తర్వాత అంటే ఈ టర్మ్లో మొదటి గిరియాత్ర కదా, సో ఏర్పాట్లన్నీ బాగానే చేశారా లేదా ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా?
చాలా బాగా చేస్తారండి, అన్నీ కూడా ఉన్నాయని. ఇన్నెల ప్యాకెట్లు ఇచ్చేవారు, ఇప్పుడు బాటిల్స్ ఇస్తున్నారు. వాటర్ కూడా అన్నీ కూడా బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు వచ్చింది, అది బాటిల్లో ఏటి దర్శనం కూడా గుడి ముందు నుంచి దగ్గర వెళ్ళాం, అన్నీ బాగానే జరిగాయి. తిరగడం కూడా చాలా బాగుంది, అన్నీ బాగానే జరిగాయి, అన్నీ బాగానే ఉన్నాయి, ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే చేస్తున్నారు.
ఏర్పాట్లు అన్నీ బాగానే చేశారు. పోలు కావచ్చు వీళ్ళంతా సదుపాయాలు బాగానే చేశారు.
బాగా వెళ్ళి చూసి రండి అమ్మని పంపిస్తున్నారు, వెళ్తున్నాం. ఇంక సరే మాకు దుర్గమ్మ సెలవు ఇచ్చింది, ఇంటికి వెళ్ళిపోతున్నాం.
మాల విరమణ అయిపోయిందా?
అయిపోయింది భవాని, అయిపోయింది భవాని.
దర్శనం అయిపోయిందండి? ఎలా జరిగింది దర్శనం? ఎలా జరిగింది?
దర్శనం చాలా బాగా జరిగింది భవాని.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి భక్తులకు సంబంధించి?
ఏర్పాట్లు అన్నదాన సందర్భం సూపర్, దర్శనాలు అన్నీ సంప్రదాయంగా అందంగా సూపర్గా చాలా బస్తీగా అందంగా జరిగినాయి.
ఆ లైన్లో ఉండే వాళ్ళకి తోపులాట కానీ ఇట్లా ఏమైనా జరుగుతుందా?
అట్లా ఏమీ లేదండి. లైన్లో ఉన్న వాళ్ళకి అలసిపోకుండా వాటర్ బాటిల్స్ సప్లై అంతా బాగానే ఉందండి, ఎవరికి ప్రాబ్లం లేదండి.